ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంగళవారం నీతి ఆయోగ్ ప్రతినిధులతో సమావేశమయ్యారు. విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ రూపకల్పనపై నీతి ఆయోగ్ ప్రతినిధులతో చర్చించారు. వికసిత్ భారత్, వికసిత్ ఏపీ డాక్యుమెంట్లపై సీఎం సమీక్ష కొనసాగింది. ఇప్పటికే డాక్యుమెంట్ రూపకల్పనపై వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించింది ప్రణాళిక శాఖ. అయితే ప్రధాని నరేంద్ర మోడీతో వికసిత్ ఏపీ విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ విడుదల చేయించాలని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. మరోవైపు దేవాదాయ శాఖపై కూడా ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాగా పేదరిక నిర్మూలన, రాష్ట్ర సమగ్రాభివృద్ధే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడును అక్టోబర్ రెండున విడుదల చేయనున్నట్లుగా ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రకటించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత నిర్వహించిన తొలి కలెక్టర్ల సదస్సులో సీఎం ప్రసంగించారు. ఈ విజన్ డాక్యుమెంట్ ప్రధాని నరేంద్ర మోడీ విజన్ వీక్షిత్ భారత్ రెండు వేల నలభై ఏడుతో కలిసి ఉంటుందని వివరించారు. ఇక జిల్లా కలెక్టర్లు తమ జిల్లాలు మరియు మండలాలకు సంబంధించిన రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్లను కూడా తీసుకురావాలని ఆదేశించారు. తొంభైవ దశకంలో తాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ప్రారంభించిన విజన్ రెండు వేల ఇరవై కోసం తాను చేసిన కృషిని గుర్తు చేసుకుంటూ హైదరాబాద్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మరియు ఔటర్ రింగ్ రోడ్ అభివృద్ధికి నాంది పలికిందని సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.